117 జీవో అంటే ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఇచ్చిందో ఈ 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్ కలపడం, టీచర్లని అడ్జస్ట్ చేయటం, దీనివల్ల విద్యా వ్యవస్థ మొత్తం ఎటు అర్థం కాని పరిస్థితులు ఉండటం, ఆ జీవో రద్దు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆల్రెడీ. అది కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీతో ముడిపడి ఉంది కాబట్టి విద్యావేత్తలతో, స్టేక్ హోల్డర్తో మాట్లాడి మరి ఈ విద్యా సంవత్సరం రద్దు చేయటమా లేదంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి రద్దు చేయటమా అనేది ప్రభుత్వం చర్చల్లో ఉందది. రద్దు చేసే నిర్ణయం అయితే ఆల్రెడీ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ విద్యా వ్యవస్థని కొంచెం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా సర్దుబాటు అనే ఒక అంశాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాని మీద కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే ఈ సర్దుబాటుకి కొన్ని టీచర్ సంఘాలు కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది, కొన్ని టీచర్ సంఘాలు యుద్ధం ప్రకటించడం జరిగింది. కానీ ఉపాధ్యాయ సంఘాల్లో వాళ్ళ స్వార్థానికో రాజకీయ కారణాలు నాకో తెలియదు, కానీ కొన్ని సంఘాలు సార్ మీరిచ్చిన ఈ సర్దుబాట్లు గైడ్ లైన్స్లో ఈ అంశాలు మరి మాకు ఇబ్బందిగా ఉంది, మీరు కన్సిడర్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వటం, కొన్ని సంఘాలు అసలు ఇది మీరు చేయటానికి వీల్లేదు, చేస్తే మేము రోడ్డు మీదకి వెళ్తాం, సమ్మె చేస్తాం, మెరుగు సమ్మె చేస్తాం, యుద్ధం చేస్తామని చెప్పి కాగితాలు ఇవ్వడం జరిగింది. కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ కలవటం, అక్కడి నుంచే సెక్రటరీ స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఫోన్లో మాట్లాడటం జరిగింది. ఈరోజు 12, 13 జరగవలసిన సర్దుబాటు చర్య ఏదవుతుందో దాన్ని ముందుగా వాయిదా వేయమని చెప్పి అడిగాం. ముందుగా దాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇందులో ఉన్న ప్రధాన అంశాలు ఏంటంటే, ఒక టీచర్ని ఇప్పుడు పనిచేస్తున్న చోట నుంచి మండలంలోనే ఇంకో స్కూల్కి సర్దుబాటు చేయడం జరుగుద్ది. సపోజ్ అది కూడా టీచర్స్కి ఇబ్బంది లేకుండా మండలంలోనే ఈ సర్దుబాటు చర్య చేపట్టడం జరిగింది. మండలంలో సర్దుబాటు అయిన తర్వాత ఇంకా మండలంలో కనుక సర్ప్లస్ కానీ షార్టేజ్ కానీ ఉంటే మండలం బయట ఒక డివిజన్ని ఒక యూనిట్గా తీసుకుని రెవెన్యూ డివిజన్ని వాళ్ళని లోపలికి ఈ మండలంలోకి తేవటము, ఈ మండలం వాళ్ళని బయటికి చేయటము, అది కూడా ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరవుతున్నారో వాళ్ళతో సంప్రదించి చేస్తామని చెప్పి ఇవాళ కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది.
పాఠశాల విద్యాశాఖ కొన్ని విధి విధానాలు తయారు చేసి విడుదల చేసింది. కొన్ని అభ్యంతరాలు కూడా ఉన్నాయి. అందుకని ఇవాళ ఆ అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని తాత్కాలికంగా వాయిదా వేయండి అని చెప్పని కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ వారిని అడగటం జరిగింది. ఆయన మా మాట విని వాయిదా వేశారు. వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో నాకైతే సబబుగానే అనిపించింది. వాయిదా వేయటమే కాకుండా రేపు 17వ తారీఖు మళ్ళా ఈ కార్యక్రమాన్ని చేపడతారో, లిస్టులు ప్రకటిస్తారు. లిస్టులు ప్రకటించినప్పుడు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే ఆ అబ్జెక్షన్స్ని డిడిఓ గారికి లేదా డిఈఓ గారికి చెప్పుకునేటటువంటి అవకాశం ఉంది. అవకాశం ఇచ్చారు, అది గమనించాలి. 31/8/2024 వరకు ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. 70% అంగవైకల్యం ఏ ఉపాధ్యాయులకైతే ఉన్నదో వాళ్ళని ఈ వర్క్ అడ్జస్ట్మెంట్లో బదిలీ చేయటం ఉండదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉంటారు. అలాగే సర్దుబాటు అనేటటువంటిది సాధ్యమైన మేరకు మండల పరిధిలోనే చెయ్యండి. ఆ తర్వాత అవసరాన్ని బట్టి డివిజన్ పరిధిలో చేస్తారు రెండవ దశలో. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. ఏదో బ్రహ్మాండం బదులైపోతుంది, మొత్తం వ్యవస్థ నాశనం అయిపోతుంది, వామ్మో ఎలా? ప్రీవియస్ గవర్నమెంట్లో మీ యాటిట్యూడ్ మాకు తెలీదు, ఎవరు ఫ్రెండ్లీ టీచర్సో మాకు తెలుసు. మేము చాలామంది టీచర్ ఆర్గనైజేషన్స్తో మాట్లాడాం, ఓపికగా విన్నారు, చాలా పాజిటివ్గా ఉన్నారు, అర్థం చేసుకున్నారు. కానీ కొంతమంది ఆ ప్రభుత్వం మీద ప్రేమతోటి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటి విషం కక్కాలని చెప్పని, దీన్ని వాళ్ళ అవసరాల కోసం రాబోయే ఎన్నికల్లో వాడుకోవాలని చెప్పని ప్రయత్నిస్తున్నారు.